స్ గారు గుర్తు చేస్తా ఉన్నారు అన్నా అశోక్ నగర్ లో రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మన యువతకు ప్రామిస్ చేశారు మొదటి సంవత్సరంలోనే ఈ రోజు వరకు ఆరున్నర వేల ఉద్యోగాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయలేదు ఆ విషయం గుర్తు చేయడం చెప్తా ఉన్నారు రాష్ట్రంలోని యువతకు ఇలా అర్థమైపోయింది ఇద్దరు ఉద్యోగాలు సంపాదించుకున్నారు ఒకడు రాహుల్ గాంధీ అక్కడ ప్రతిపక్ష నాయకుడు రెండోది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది మీకు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మీ చెలో పోలు పెట్టి మరి తెలంగాణ యువత ఉద్యోగాల కోసం చెరువు సెక్రటేరియట్ అంటే వాళ్ళని మాత్రం తీసుకుపోయి చేయల్లో పెడతా ఉన్నారు అందుకే తెలంగాణ యువత తెలంగాణ విద్యార్థులతో కూడా మా విజ్ఞప్తి మా ప్రార్థన గత పదేళ్ళు ఎట్లుండే మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లుందని మీరే బేలు చేయండి ఫీజు రీఇన్వెస్ట్మెంట్ వస్తలేదు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కేసీఆర్ గారు ప్రారంభించిన కాలేజీలో కూడా ఇవాళ సవ్యమైన పర్యవేక్షణ లేక సభ్యమైన పరిస్థితులు లేక వాటిని కూడా మూతపడేసే పరిస్థితి వచ్చింది గురుకులాలు నడుస్తలేవు గురుకులాల్లో ఒకనాడు అద్భుతమైన ఫలితాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్న కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా మనం ముందుకు తీసుకుపోయినాం మా సభతక్క విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు బలహీయ వర్గాల శాఖ మంత్రిగా అన్న ఇంకా ఇతర పెద్దలు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడుపుకున్నాం కానీ ఈ రోజు అడ్మిషన్లు తగ్గిపోయినాయి అదేవిధంగా అక్కడి నుంచి ఫలితాలు తగ్గిపోయినాయి చివరికి పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టలేక కల్తీ భోజనం పెడితే ఇప్పటికి తొంభై మంది పిల్లలు చనిపోయిన పరిస్థితి గుర్కూరాలో ఉన్న మాట గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తం చేసినారు ఒకటి కానిగా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసిన దయకరావు గారు చెప్తా ఉన్నారు గ్రామాల అన్యాయం అయిపోయినా గ్రామాలు కాదు పట్టణాలు కాదు రాష్ట్రం మొత్తంలో కూడా పాలన పడకేసింది కేవలం పర్సెంటేజ్ల వ్యవహారాన్ని నడుస్తా ఉన్నది అందుకే నేను అందరితో ప్రార్థించేది గౌరవ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పక్షాన ప్రజల గొంతుకై మన పోరాటం నిరంతరం కొనసాగిద్దాం పెద్ద ఎత్తున ఇచ్చేసిన మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నమస్కారం ధన్యవాదాలు